Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా తనదైనటువంటి ధర్మాన్ని వదలకుండా, తనదైనటువంటి శైలిని వదలకుండా పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడుతూ తన పనులు చేసుకుంటూ వెళ్తున్నారు ఇష్టపూర్వకంగానే. ఎస్, ఇందులో ఎవరి ప్రోద్బలం ఉందనో లేదంటే ఇంకొకటి ఉందనో అనుకోవడానికి లేదు. ఆయన అనుకున్నదే చేస్తున్నారు, ఆయన అనుకున్నది చెప్తున్నారు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. సనాతన ధర్మానికి సంబంధించి ఆయన కుటుంబంలో ఏ విధంగా ఉన్నా ఎలా ఉన్నా ఆయన పాటించేటువంటిది ఆయన పాటించేటువంటిది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. కుమార్తెలను కానీ కుమారులను కానీ ఏ విధంగా ఏ మత పద్ధతిలో పెంచుతున్నా ఏం చేసినా కుటుంబానికి నేను దాన్ని పరిమితం చేశాను, అట్ the same time నేను మాత్రం సనాతనంగానే ఉన్నాను అని చెప్పారు. దీని మీద చాలా విమర్శలు ఇవన్నీ జరుగుతున్నాయి అండ్ టార్గెట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎంత చేసినా పెద్ద ఏం పోయేది లేదు. పొట్టేలు వచ్చి కొండని ఢీ కొడితే ఏమవుతుంది? కొమ్ములు విరుగుతాయి, అంతకుమించి ఏం లేదు. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇంకొక ట్వీట్ వేశారు, which is very interesting. సనాతనుల భావాలను, ఆచారాలను ఎగతాళి చేసినప్పుడు లేదా కించపరిచినప్పుడు అది కేవలం బాధ కలిగించడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. లౌకికవాదం అనేది రెండు వైపులా ఉండాలి. మా విశ్వాసానికి రక్షణ, గౌరవం ఇవ్వడంలో రాజీ పడకూడదు. తిరుపతి లడ్డు కేవలం ఒక స్వీట్ కాదు, అది మనందరి ఉమ్మడి భావోద్వేగం. స్నేహితులు, కుటుంబ సభ్యులు, చివరికి అపరిచితులతో కూడా మనం ఆ ప్రసాదాన్ని పంచుకుంటాం. ఎందుకంటే అది మన సామూహిక విశ్వాసానికి, ప్రగాఢ భక్తికి ప్రతీక. ఏటా సగటున రెండు పాయింట్ ఐదు కోట్ల మంది భక్తులు తిరుమలని సందర్శిస్తారు అని చెప్పి గుర్తు చేస్తూ ఇక్కడ ఒక ప్రపోజల్ పెట్టారు ఆయన. భాగస్వాములందరి ఏకాభిప్రాయంతో మన సనాతన ధర్మం అత్యంత పురాతనమైన, నిరంతర అభివృద్ధి చెందుతున్న నాగరికత అని పేర్కొంటూ భాగస్వాములందరి ఏకాభిప్రాయంతో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును స్థాపించడానికి ఇదే సరైనటువంటి సమయం అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రపోజల్. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ధర్మ ప్రచార పరిషత్, ధర్మ పరిరక్షణ సమితి అని ఒకటి, ధర్మ ప్రచార పరిషత్ అని కూడా ఉంది. ధర్మ ప్రచార పరిషత్ ద్వారా ఏం చేయాలి ఏంటి అనేది చూసినప్పుడు ధర్మాన్ని ప్రచారం చేయాలి. వెంకటేశ్వర స్వామి భక్తి గీతాలు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇంకోటి ఏదైనా సరే వైదిక సాంప్రదాయానికి సంబంధించినటువంటి మొత్తం అన్నీ కూడా సనాతన ధర్మ ప్రచారం అనేది చేయాలి అనేది ఇప్పటి నుంచి కాదు, ఇది ఇప్పటి నుంచి కాదు. ఎంతోమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ప్రయత్నించినా కూడా వెరవకుండా జరుగుతూనే ఉంది. పీవీఆర్కే ప్రసాద్ గారి గురించి ఎక్కువ ప్రస్తావిస్తూ ఉంటాను కదా, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ స్వర్గీయ పీవీఆర్కే ప్రసాద్ గారు. వారి సమయంలో కూడా వారి సమయంలో కూడా ఈ సనాతన ధర్మ పరిరక్షణ సమితి అనే దాని మీద, అలాగే ధర్మ ప్రచార పరిషత్ అనేది తిరుమల తిరుపతి దేవస్థానంలో అంతర్భాగంగా ఒకటి ఉంది. దాని ద్వారా పల్లె పల్లెకి అన్నమయ్య గీతాలు చేర్చాలి, విష్ణు సహస్రం పారాయణ జరగాలి, అలాగే ఆలయ నిర్మాణాలు కూడా. మన ఎంఎస్ రాజు గారు ఏదైతే మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఏదైతే ప్రపోజల్ పెట్టారో ఐదు వేల ఆలయాలు నిర్మించాలి అని, అలాగే ఇంకొక ఐదు వేల భజన మండపాల నిర్మా నిర్మాణం కూడా ఏదో చేయాలి అని చెప్పి ఇంకొక ప్రపోజల్ కూడా వచ్చింది. సో ఇది గౌరవప్రదంగా అన్ని అనుమతులతోటి హ్యాపీగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఎంతమంది ఏ విధంగా అడ్డుపడ్డా, ఈవెన్ కోర్ట్స్, గౌరవ న్యాయస్థానాలకు కూడా వీటిని ఆపేటువంటి అధికారం లేదు. ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఇది వెళ్తుంది. సో పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇప్పుడు ఇందులో ఎవరెవరు వచ్చి చేతులు కలపాలి, ప్రతి ఒక్కరు చేతులు కలపాలి. దీంట్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు కావాలి. ఎవరు కించపరుస్తున్నారు, ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎవరు అన్యమత ప్రచారాలు చేస్తున్నారు, ఎవరు ఈ ఇల్లీగల్ కన్వర్జన్స్ ఇవన్నీ ఏ విధంగా జరుగుతున్నాయి, వివక్షకు ఎక్కడ గురవుతుంది, ఇవన్నీ కూడా సమసిపోవాలి. వీటన్నిటిని కట్టడి చేయాలి అంటే సనాతన ధర్మ పరిరక్షణ ట్రస్ట్ లేదా బోర్డు అనేటువంటిది దాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. దానికి సమయం కూడా ఇప్పుడే సరైనది అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. ఒక పక్కన చూస్తున్నాం తిరుమల లడ్డూకి సంబంధించి ఏం మాట్లాడారు చూసాం. అలాగే సిబిఐ స్పష్టంగా చెప్పింది, ఐదేళ్ల పాటు కనీసం పాల సేకరణ అనేది కూడా లేకుండా, పాల సేకరణ అనేది లేకుండా కల్తీ నెయ్యిని స్వామివారి ప్రసాదాలకి పంపించారు. అడల్ట్రేటెడ్ నెయ్యి అడల్ట్రేటెడ్ నెయ్యిని పంపించారు. అయోధ్యకి కూడా ఇవే లడ్డూలు అక్కడికి పంపించారు అని చెప్పి కనీసం తెలియకుండా లే ల్యాబ్లో టెస్టులు చేయించారు. ఎప్పుడు రిజెక్ట్ చేశారు ఏంటంటే, రిజెక్ట్ చేసిందన్నటువంటి దానికి మేమే చేసాం మేమే చేసామని చెప్పుకునేటువంటి వాళ్ళు చెప్పింది ఏంటో తెలుసా? లేదు క్వాలిటీ తగ్గిందని మాకు తెలిసే మేము రిజెక్ట్ చేసాం ఇది అన్నారు. కానీ కమిషన్లు కమిషన్లు తగ్గడంతో రిజెక్షన్లు, బ్లాక్ లిస్ట్లో పెట్టడాలు, వేరే పేరుతో తప్పించడాలు ఇవన్నీ కూడా చేశారనేది ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో స్పష్టంగా తెలుస్తోంది. దీని మీద మొత్తుకుంటున్నారు, సిబిఐ కాదు అసలు చెప్పింది, అది కేవలం సిట్ వాళ్లే చేశారు ఇది అని. సుప్రీంకోర్టే చెప్పింది, సిబిఐ ఆధ్వర్యంలో సిబిఐ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన నిర్దేశించినటువంటి వాళ్ళు, నిర్ణయించినటువంటి వాళ్ళు ఇవి ఈ పనులన్నీ కూడా ఇక్కడ విచారణకు సంబంధించి చేస్తున్నారు అని చెప్పింది. అయినా సరే మేము తప్పుడు ప్రచారం దీని మీద చేస్తాం. ఉన్న చట్టాలు సరిపోవట్లేదా? బిఎన్ఎస్లో కానీ సిఆర్పిఎఫ్, మన ఐపీసీ, సిఆర్పిసి, బిఎన్ఎస్ఎస్ వీటన్నిటిలో కూడా ఇక్కడ ఉన్న చట్టాలు సరిపోవట్లేదు వీళ్ళందరినీ శిక్షించడానికి. ఏమన్నా అంటే మళ్ళీ అసహనం పెరిగిపోతుంది అంటూ, ఏమన్నా అంటే మాకు ఆర్టికల్ స్వేచ్ఛనిచ్చింది రాజ్యాంగంలో ఇచ్చినటువంటిది, మేము భావ ప్రకటన వినియోగించుకుంటున్నాం తప్ప ఇంకోటి ఏం లేదు అంటూ మళ్ళీ ఇదే ధర్మం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు చేయడాలు. ఇది బాగా పెరిగిపోతుంది, అసహనం పాలు పెరిగిపోతుంది భారతదేశంలో. ఇలాంటి వాళ్ళ వల్ల అసహనం పాలు పెరిగిపోతుంది. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఖచ్చితంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది రావాల్సిందే. ఎందుకంటే వేరే రాష్ట్రాలకు సంబంధించి కాసేపు పక్కన పెడదాం, ముఖ్యంగా మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో, అందులోనే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎన్ని ఆలయాలు ఎన్ని ఆలయాల్లో దాడులు జరిగాయి అనేది. పైగా ఇప్పుడు వచ్చి మాట్లాడతారు చాలామంది ఏంటంటే కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణ పనుల్లో అక్కడ ముప్పై మూడు ఆలయాల పైచిలకు ఎన్నో కూడా కూలగొట్టేశారు అంటే, అందరి ఆమోదయోగ్యంతో కదా వాటిని తీసింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఒక ఆ మస్జిద్నో లేదంటే దర్గానో ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు కూడా అక్కడ అక్రమాలు జరుగుతున్నాయి, మొత్తం కా దాన్ని ఆక్యుపై చేయడానికి లేదంటే పర్మనెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా అని చెప్పి అన్నారు చూసారా. సో ఇలాంటి అసమానతలు లేకుండా అందరు ఆమోదయోగ్యంతో తొలగించాల్సినవి తొలగించాలి, ఏర్పడాల్సినవి ఏర్పడాలి. ఇలా అన్నీ చేయాలి అంటే ఖచ్చితంగా మన మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడి కానీ, వక్రభాష్యాలు కానీ ఇవన్నీ కూడా సమసిపోవాలి, వీటిని అణిచివేయాలి అంటే ఖచ్చితంగా ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది స్థాపన జరగాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చెప్తున్నటువంటిది కాదు, చాలామంది ముందు నుంచి కూడా అనుకుంటున్నటువంటిదే. ఒక బోర్డు అనేది ఖచ్చితంగా ఉండాలి మనకి. ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మన మీద బురద జల్లుకుంటూ వెళ్ళిపోవడాలు, కించపరచడాలు, వివక్షకు గురి చేయడాలు ఇవన్నీ జరగకూడదు అంటే మనకంటూ ఒక మెకానిజం అనేది ఉండాలి. ఎందుకు పవన్ దేవాదాయ శాఖ ఉంది కదా అంటే, దేవాదాయ శాఖలు అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నాయి, దానికంటూ చట్టాలు ఉన్నాయి, చట్టాలకు లోబడి పనిచేస్తున్నాయి తప్పితే అక్కడ ఏం జరుగుతుందనే చూస్తూనే ఉన్నాం. అఫ్కోర్స్ అక్కడ కూడా ఎంత అన్యాయం జరుగుతోంది, జరిగింది అనేది కూడా చూసాం మనం. ఏకంగా ఏడు కొండల్ని రెండు కొండలే అనేటువంటి జీవో ప్రభుత్వాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయాయంటే ఇటువంటి ఒక బోర్డు లేకుండా, ఒక పర్యవేక్షణ లేకుండా జరిగినటువంటిదే కదా. ఈ రోజు ఉన్నటువంటి నాయకులకి స్వామివారి మీద నమ్మకం ఉండొచ్చు, గతంలో ఉన్న వాళ్ళకి లేకపోవచ్చు, తర్వాత వచ్చేవాళ్ళు నమ్మకం ఉందో లేదో తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఏడు కొండలు లేనే లేవు, ఆ టెంపుల్ ఒకటి వదిలేసి మిగతా అంతా ప్రభుత్వ భూములే కానివ్వండి మొత్తం అంతా డెవలప్మెంట్ చేసేయండి అని ఎవడన్నా అంటే అడ్డుపడేది ఎవరు? అడ్డుపడేది ఎవరు? సో ఇలాగా చాలా ఉన్నాయి, ఎన్నో అన్యాక్రాంతమయ్యాయి ఆలయ భూములు కానీ ఇవన్నీ కూడా అన్యాక్రాంతమయ్యాయి. వీటన్నిటిని కూడా పరిరక్షించాలి, చేయాలి అంటే ఖచ్చితంగా సనాతన పరిరక్షణ బోర్డు అనేది, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇది అందరూ చెప్పేటువంటిది. సనాతన ధర్మాన్ని అనుసరించేవాళ్ళు, అవలంబించేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళ కోరిక కూడా అది. ఈరోజు జనసేనాని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అనేది నిజంగా ఆమోదనీయం, వారికి మద్దతుగా ఉండాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.